రాయలసీమ యూనివర్సిటీ వివాదంపై బీసీ భవనంలో కుల సంఘాలు రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. అయితే రాయలసీమ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా విధులు నిర్వహిస్తున్న నాయక్ అనే అక్రమాలకు పాల్పడుతున్నారని, ఒకవైపు డిగ్రీ కళాశాలలకు అనుమతులు ఇస్తూ మరోవైపు భూములు అక్రమాలకు సహకరించాలని పట్నం రాజేశ్వరి ఆరోపిస్తుండగా వెంటనే కైలాస్ నాయక్ జోక్యం చేసుకుని నిరాధార ఆరోపణలు చేస్తే సహించేది లేదని, అతను అప్పు చేస్తే మన మధ్యలో కూర్చోబెట్టి విషయాలు తెలుసుకుందామని, అంతే తప్ప అతనిపై తప్పుడు ఆరోపణలు చేస్తే సహించమని కైలాస్ నాయక్ తెలిపారు.
వాయిస్ ఇవ్వడానికి కూడా లేనట్లా రేపు ప్రోగ్రామ్ ఉండగా ఈరోజు మేము అన్ని రెడీ చేసుకుంటుంటే చివరికి అడ్డుగడ్డ భారీగా ప్రయత్నం చేసినారు, మమ్మల్ని ఇబ్బంది చేయాలని. అయినా
అంటే పోలీస్ కంప్లైంట్లు ఇద్దాం, కావాల్సిన మనం ప్రైవేట్ కేసులు ఇద్దాం, కానీ మీడియా ద్వారా కానీ పంచాయతీల ద్వారా కానీ బయటికి పెట్టకూడదు అంటున్నాను నేను. ఆయన మన వైపు మార్చుకుందాం. ఏమంత దోమలు చేసిన కూడా ఆరోపణలు వస్తాయి. మరి అది గమనించాల్సిన అవసరము. ప్రజా సంఘాలు ఉండొచ్చు, మహిళా సంఘాలు ఉండొచ్చు, ఏమంటా ఉండొచ్చు. మనవాడు మనకు ఎవడు ఆర్డర్ చేయాల్సిన పని లేదు. ఖచ్చితంగా ఒక టైం తీసుకుందాం, టీకా నాయక్ని కూర్చోబెట్టుకుందాం. ఎందుకు సార్ నువ్వు ఇట్లా చేస్తున్నాను? ఎస్సీ ఎస్టీల మీద బీసీల మీద ఏం నీకు ఈ కక్ష? ఎందుకు నీ మీద అంత ఆరోపణలు వస్తాయి? నేను అడుగుతా, మీరు అడగలేకుంటే. నీ వల్ల మా జాతికి ప్రాబ్లం వస్తుంది, వేరే ఉద్యోగాలు చేసే మా కుల ప్రాబ్లం వస్తుంది, ఇది అడుగుదాం. కానీ ఇప్పుడున్న సోషల్ మీడియాలో ఉండొచ్చు, టీవీలో ఉండొచ్చు. నేను కూడా ఇప్పుడు రేపు ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు చెప్పేదంతా మోసము, వీళ్ళు 1 కోటి రూపాయలు డిమాండ్ చేసినారు, ఆయన ఇయ్యనందుకు ఇట్లా మాట్లాడుతున్నారు నేను చెప్పొచ్చా? చెప్పినక రాదు. ఎందుకంటే మాకు బాధ్యత ఉంది, మేమంతా ఒకటి. ఎక్కడెక్కడ ఆమె ఏదో ఒక పెళ్లి చేస్తాడు, ఆడికి వస్తా నేను, వాడు ఎవడో తెలియదు నాకు. ఈయన ఒక ధర్నా అంటాడు, వచ్చి కూర్చుంటా, వాడు కేసు రాస్తాడు. నేను 4 ఏళ్ళ నుంచి పోలీస్ స్టేషన్ తిరిగినా, కోర్టుకు తిరిగినా, మొన్న తిరిగిపోయింది. మాకు బాధ్యత ఉంది కాబట్టి సమాజం మీద మేము ఒక్కరిని టార్గెట్ చేయకుండా టీకే నాయక్ అనుకుందాం. అబ్బా ఎన్ని కోట్లు సంపాదించినాడు అని కొడుకులు కూడా లేరు. ఎన్ని కోట్లు సంపాదిస్తాడు? ఏం రాజకీయ నాయకుడా? మనవాడే కదా, మనందరూ తెలుసున్నాడు. నిజంగంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి టీకే నాయక్ తెలుసు. విద్యార్థుల పోరు వల్ల, ఆడ నాన్ టీచింగ్, టీచింగ్ అది ఉద్యోగస్తుల ప్రాబ్లం వల్ల నేను ఎవరికొకరికి సపోర్ట్ చేయాల్సి వస్తుంది, చేసి పని ఎవరికొకరికి చేయాల్సి వస్తుంది, పట్నం రాజేశ్వరి ఎవరికొకరికి చేయాల్సి వస్తుంది. నేను కొన్ని సందర్భాలలో ఆమె రాజుగా అంటే కాలే అంటే ఆ ముందు ఆమె దగ్గరకు ఒక బాధితుడు వచ్చి ఉంటాడు. ఆమెకు ఎవరైతే వచ్చింటాడో ఆ బాధితునికి ఫుల్ సపోర్ట్ చేస్తుంది ఆమె. నెక్స్ట్ నా కాడికి వస్తాడు వాడు, రాజేశ్వరి రక్తాలన్న నాకు టార్చర్ పెడుతుంది, పిలుస్తుంది అంటే నాకు వాని గురించి పూర్తిగా తెలుసు. ఏమంటది, లేదన్నా వాడు అన్యాయం చేసిన అంటది. అంటే ఇక్కడ ఏమైతుందంటే వాడు వచ్చి చెప్తే వాని కరెక్ట్ అనుకుంటున్నాం. మనవాడు అనేది గమనించి మా తాండా పంచాయతీ చేయాలి. మేము తాండాలో ఒక సిస్టమ్ పంచాయతీ చేస్తాం. ఇప్పుడు కూడా నేను తాలూకా పోలీసులకు